ఆ వెబ్సైట్ చోరీని అక్కడ రాండి అదన్న నేను కాస్త ఫాస్ట్ గా చేస్తాను సార్ ఆయన ని బైట్ చేస్తాను సార్ పోర్వత వచ్చే ఆనే మాత్రం అన్నమావోలు ని ఆస్తే ని అన్న పిల్లలు రాసుకునారా అన్నయే రాస్తాను నేను అన్నయే రాస్తాను అద్దంకిదాసుల సార్ నాట సార్ రాస్తాడి సార్ కొట్టి నమస్తే కొట్టికెళ్ళపూడి ఈయన ఈయన తాలూకు భూమిని కూడా వీళ్ళ అన్న పేరు మీద రాసుకున్నాడట అంటే మీ పేరెంట్స్ నుంచి వచ్చిందా మీ తల్లిదండ్రి నుంచి వచ్చిందా వాళ్ళ తల్లిదండ్రి నుంచి సక్సెస్ వచ్చినప్పుడు అంతా ఈక్వల్ గా రాకుండా మొత్తం రాసుకున్నాడట దీన్ని నెసరీ యాక్షన్ తీసుకోండి ఒకవేళ మీ ముందు తహసీల్దార్ కానీ అట్లా ఇచ్చేసి ఉంటే మీరు దీన్ని అప్పీల్కి పంపించేయండి రిపోర్ట్ పంపించేయండి మేకింగ్ అపీల్ ఇప్పుడు కి ఇచ్చారు లాస్ట్ వన్ వీక్ నాలు అయింది సో చీరలు కి ఇచ్చారు ఆర్ఓఆర్ పవర్స్ మీరు యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ డిస్పోజ్ చేయాలి 알아, 너지. 오케이. 아니야, 빛이야. 아니야, 빛이야. 그래, 아무나 인터넷 다. 그래, 아무나 인터넷 다. ఎక్కడ వేసుకున్నారు ఇంటి పక్కనంటే లేఅవుట్ పో లేఅవుట్ లో అంటే మనం గవర్నమెంట్ వేసిన హౌస్ అరెస్ట్ ఉంది ఎవరిది ఎవరిది కాదు గవర్నమెంట్ అయితే అప్పుడు బెజిని కా చెప్పని చెప్పి మేము గేదెస్ ఆవిడ పోతుందని కట్టుకున్నాం అక్కడ చెప్పారు ఫిజిన్ కానీ చెప్పిన చెప్పి రెండు మన దేశంలో జనవరిలో నోటీస్ ఇచ్చి పార్గొట్టే ఈ గవర్నమెంట్ లో కూడా కడతారు కదా అక్కడ గవర్నమెంట్ గవర్నమెంట్ ఇచ్చి చూస్తారు ప్లేఅవుట్ లో ఏదో గోరం బొగ్గు స్థలం ఆ స్థలంలో చర్చి కడుతున్నారంట ఒకసారి చెక్ చేపించం చేయాలి అంటారు చలో నెక్స్ట్ మనం